హాయ్ అండి, అందరికీ నమస్తే. అంతా ఎలా ఉన్నారు? Welcome to my channel. నేనైతే వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయిందండి. కార్తీక మాసంలో పెట్టాను. ఆ తర్వాత నేనైతే వీడియో పెట్టలేదు. మామూలుగా కార్తీక మాసంలో అంతా నేనైతే రోజు పూజ అయితే చేసుకున్నానండి. కానీ ఒక ట్వంటీ డేస్ వరకు బాగా వీడియోస్ అవి అప్లోడ్ చేసినాను. తర్వాత కొద్దిగా పనులు ఉన్నందువల్ల నేను వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోయాను. ఈరోజు శివ ముక్కోటి రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను, అలానే నారికేళ్ళ దీపం కూడా పెట్టుకున్నానండి. నేను మామూలుగా ప్రతి కార్తీక మాసంలో అయితే తప్పనిసరి నేను నారికేళ్ళ దీపము, అలానే అరటి దొప్పలో పెట్టుకుండే జ్వల దీపము అన్నీ పెట్టుకుండేదాన్నండి. ఈసారి అయితే కొన్ని మిస్ అయిపోయాను. అందుకనేసి నేను శివ ముక్కోటి రోజు అయితే ఇలా నారికేళ్ళ దీపాన్ని అయితే వెలిగించుకున్నాను ఇంట్లో. ఆ పూజ ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఈ శివ ముక్కోటి రోజు మనం ఇంట్లో శివలింగానికి అభిషేకం చేసినా చాలా మంచిదండి. లేదంటే మనము గుడికి వెళ్ళి కూడా దర్శనం చేసుకుని అభిషేకం చేసేది చూసినా కూడా మనకి చాలా పుణ్యమైతే వస్తుంది. నేనైతే ఇంట్లోనే ఇలా అభిషేకం అయి చేసుకొని ఇలా నారికేళ్ళ దీపం అయితే పెట్టుకున్నాను. శివ ముక్కోటి రోజు పూజ మనము ఐదు లోపలే చేసుకుంటే చాలా మంచిదండి. సూర్యోదయానికి ముందే లేచి మనము ఇంట్లో అన్నీ శుభ్రం చేసుకొని తలంటి స్నానం చేసి అలానే బయట ముగ్గు పెట్టేసుకుని తర్వాత ఇంట్లో పూజ చేసుకొని తర్వాత మనము గుడికి వెళ్ళి కూడా అభిషేకం అవి చేయించుకున్నా కూడా శివ దర్శనం చేసుకుంటే చాలా మంచిది. నేను ఇలా ఇంట్లో అయితే పూజ రూమ్లోనే పీట ఒకటి ఏర్పరచుకొని పీట పైన శివ కుటుంబం ఉండే ఫోటో అయితే పెట్టుకొని ఫోటో కీట పూలతో అందంగా అలంకరించుకున్నానండి. తర్వాత ఇక్కడ శివుడు కూడా అభిషేకం చేసుకోవటానికి ప్లేట్ ఒకటి ఏర్పరచుకున్నాను. తర్వాత నేను నారికేళ్ళ దీపం పెట్టుకోవటానికి ఇలా బ్రాస్ ప్లేట్ ఒకటి పెట్టుకొని ఇవి కొత్తగా తీసుకున్న స్వస్తి గుర్తున్న దీపాలండి. ఇవైతే నేను కార్తీక మాసంలో తీసుకున్నాను పెట్టుకుందామనేసి చెప్పాను కదా. నేనైతే కార్తీక మాసంలో ఇవైతే వా వాడుకోలేదండి, అందుకనేసి ఇప్పుడు పెట్టుకుంటా ఉన్నాను. ఇలా పూలతో అంతా అలంకరించుకున్న తర్వాత నేను పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఈ కొత్త దీపాలకు కూడా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టుకుని మనము నారికేళ్ళ దీపం పెట్టుకునేటప్పుడు ఇలా కింద స్వస్తిక్ గుర్తు వేసుకొని ఆ స్వస్తిక్ గుర్తు పైన కొద్దిగా బియ్యం అయితే వేసుకోవాలండి. మూడు పిరికిళ్ళు బియ్యం వేసుకున్నాను. అలానే కొద్దిగా పసుపు కుంకుమ కొద్దిగా గంధము ఆ బియ్యం పైన వేసుకొని తర్వాత ఇవి మనము నారికేళ్ళ దీపం పెట్టేటప్పుడు అప్పుడు కొట్టుకున్న టెంకాయతోనే మనము నారికేళ్ళ దీపం అయితే పెట్టుకోవాలండి. రెండు చెప్పులు ఉంటాయి కదా, ఒక చెప్పునైతే ఇలా దీపం కింద పెట్టుకొని ఇంకొకటి మనము ప్రసాదంగా కూడా ఇక్కడే స్వామి దగ్గర పెట్టుకోవచ్చు. కొద్దిగా బెల్లం ముక్క ఆ చెప్పులో పెట్టేసి మనము ఇక్కడ పూజ రూమ్లోనే మనము ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు.
ఈ నారికేల దీపానికి గంధంతో కుంకుమతో ఇలా బొట్లు పెట్టుకున్నానండి. మనము విభూతితో అయినా అడ్డనామాలు పెట్టి మనము పెట్టుకోవచ్చు. ఇలా గంధంతో కుంకుమతో అయినా కూడా పెట్టుకోవచ్చు. అలానే స్వస్తిక్ గుర్తు దీపాలకు కూడా గంధంతో కుంకుమతో బొట్లు పెట్టి ఇలా పూలతో అయితే అలంకరించాను. తర్వాత మనము దీపం పెట్టుకునేటప్పుడు నువ్వుల నూనె కానీ లేదంటే ఆవు నెయ్యితో పెట్టుకుంటే చాలా శ్రేష్టమండి. నేనైతే నువ్వుల నూనె వేసుకున్నాను. అలానే నారికేల దీపం వెలిగించేటప్పుడు మనము మూడు దిక్కులకు వచ్చేటట్టు వేసుకోవాలండి ఒత్తులు. అలానే స్వస్తిక్ దీపాలలో నేను కుంభవర్తులు వేసుకున్నాను. ఇలా మూడు దిక్కులకు వచ్చేటట్టు దీపాలను అయితే మనము రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసుకుని మూడు దిక్కులు చూస్తూ ఉన్నట్టుగా మనము ఒత్తులైతే వేసుకోవాలి. దీపాలన్నిటిలోనూ ఒత్తులు నూనె వేసేసుకున్నాక ఏకహారతి వెలిగించుకుని ఏకహారతితో దీపాలన్నిటినీ వెలిగించుకున్నానండి. తర్వాత మనము ఏ పూజ చేసుకున్నా కూడా వినాయకుడికైతే ఫస్ట్ పూజ చేసుకోవాలి కదండి. షోడశోపచార పూజ చేసుకుంటే ఇంకా మంచిది. లేదంటే మనము మనకు వచ్చిన శ్లోకాలు చదువుకొని ఫస్ట్ వినాయకుడికి పూజ చేసేసుకొని తర్వాత నేను శివయ్యకైతే అభిషేకం చేసుకున్నానండి. గంగాజలం ఉన్నా లేదంటే కనుక ఆవు పాలు, తేనె, పెరుగు మన ఇంట్లో ఏదున్నా కూడా మంచినీళ్ళతో అయినా కూడా చేసుకుంటే చాలా మంచిదండి. ఈరోజు నేను ఇలా ఫస్ట్ స్వామిని ఆవాహనం చేసుకుని మన ఇంట్లో మన పూజ రూమ్లో కూర్చున్నట్లు అలా మనం భావించి ఇలా ఆవాహనం చేసుకున్నాక ఇలా అభిషేకం అయితే చేసుకున్నానండి. ఈరోజు మామూలుగా అభిషేకానికి అన్నం చేసి అన్నంతో చేసుకున్నా చాలా మంచిదండి. నేనైతే ఇలా గంగాజలంతో అయితే అభిషేకం చేసేసుకున్నాను. తర్వాత గంధంతో బొట్లు పెట్టేసుకొని తర్వాత రెండు అగరబత్తీలు వెలిగించుకొని స్వామికి హారతిచ్చి తర్వాత ప్రసాదంగా మనము క్షీరాన్నం కానీ లేదంటే అరటిపళ్ళు కానీ లేదంటే ఖర్జూరం పెట్టుకున్నా కూడా చాలండి. నేను ప్రసాదంగా రెండు అరటిపండ్లు పెట్టుకున్నానండి. తర్వాత కర్పూరంతో స్వామికి హారతి ఇచ్చేసి నా పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నానండి. కొన్ని పూలు కొద్దిగా అక్షంతలు తీసుకొని స్వామి దగ్గర వేసుకొని మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నాను. అలానే ఈరోజు మనము శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేసుకున్నా చాలా మంచిదండి. మనము ఈ సంవత్సరంలో శివారాధన ప్రతిరోజు చేయం కదండి, ఏదో ఒక రోజు మిస్ అవుతాం కదా. ఈరోజు చేస్తే మనకి సంవత్సరం అంతా చేసినంత ప్రతిఫలం అయితే దక్కుతుందండి.
తర్వాత ఈరోజు ఇంకా ముఖ్యమైన విషయం ఇంకొకటి ఉందండి. అదేంటంటే ఈరోజు సాయంకాలము ఆరుద్ర నక్షత్రము మనకి చంద్రుడు పక్కన మూడు నక్షత్రాలు వరుసగా కనపడతాయండి. అవి మనము సాయంకాలం దీపం పెట్టుకున్న తర్వాత ఆ నక్షత్ర దర్శనం చేసుకుని తర్వాత కన్నా మనం ఉపవాసం విరిపిస్తే చాలా మంచిదండి. మనము ఆరుద్ర నక్షత్రం దర్శనం చేసుకుంటే మనము ప్రత్యక్షంగా శివ శివుడిని దర్శనం చేసుకున్నంత ప్రతిఫలం అయితే మనకు దక్కుతుందండి. నేనైతే ఈ వీడియో మరుసటి రోజు అప్లోడ్ చేస్తూ ఉన్నాను. నేను కూడా దర్శనం అయితే చేసుకున్నానండి. చూసారు కదా, నా పూజ అయితే ఇలా నేను కంప్లీట్ చేసుకున్నానండి. మన ఛానల్ ఫస్ట్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.